Siddipet జిల్లా కొండపాక మండలం జప్తి నాచారం పాఠశాలలో బాల దినోత్సవం సందర్భంగా గ్రామానికి చెందిన స్త్రీ జాగరణ సమితి ఫౌండర్ లక్కిరెడ్డి విజయ శుభాకర్ రెడ్డి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. Siddipet alliance club, Harivillu club అధ్యక్షురాలు మద్ది అనిత, పిఆర్ఓ జిల్లా రేణుక, బీజేపీ మోర్చా జిల్లా అధ్యక్షురాలు Uma Sureshan, Kondapaka high school PD Narra Bhaskar రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. గ్రామాలలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు తమ వంతు సహకారాన్ని అందించడానికి అలయన్స్ క్లబ్, హరివిల్లు క్లబ్, భగీరథ క్లబ్లు ఎల్లప్పుడూ ముందుంటాయని తెలిపారు. జప్తినాచారం గ్రామ పాఠశాల పునరాభివృద్ధికి తెలుసుకొని విద్యార్థులకు తమ వంతుగా వెచ్చటి దుప్పట్లను మాజీ సర్పంచ్ ముత్స్యా కనకయ్య గౌడ్తో కలిసి అందించామని చెప్పారు. క్లబ్ తరపున పెళ్లిళ్లు, శ్రీమంతాలు, ఉన్నత చదువులకు సహాయాలు అందించామన్నారు.
నాచారం గ్రామంలో ప్రైమరీ స్కూల్ ఉన్న పూర్ పీపుల్స్, పేద విద్యార్థులు, ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ పేద పిల్లలు మంచిగా చదువుకుంటున్నారు, చురుగ్గా ఉన్నారని మేము తెలుసుకొని సిద్దిపేట్ అలయన్స్ క్లబ్ మేము అండ్ అరవిల్లు గ్రూప్ నుంచి, భగీరథి గ్రూప్ నుంచి మేము ప్రెసిడెంట్ అయిన నా పేరు అనిత, మా పిఆర్ఓ గారు జిల్లా రేణుకా గారు, మేమందరం వచ్చేసి తెలుసుకొని పిల్లలకు కావలసిన సామాగ్రిని అందించాలని మా తరపున, మా సిద్దిపేట అలయన్స్ క్లబ్ తరపున మేము దుప్పట్లు అందజేశాం. ఈరోజు ఈ ఊరు సర్పంచ్ గారైన వాళ్ళు కూడా వారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లల చిల్డ్రన్స్ డే సందర్భంగా వాళ్ళు కూడా ప్యాడ్స్, పౌచు, పిల్లలకు మేడమ్స్ ఇంకా చాక్లెట్స్ అన్నీ అందజేశారు. పిల్లలు ఎంతో సంతోషించారు. అయినా పేద పిల్లలున్నా వారికి ఎవరు ఇంకేదైనా ఇట్లా శ్రీమంతం చేయలేకున్నా, పెళ్ళిళ్ళు చేయలేకున్నా, ఏ దానికైనా మేము పుస్తెమట్టెలు కానీ, పెళ్లి సామాను కానీ, లేని పిల్లలకు కానీ, వికలాంగులు ఉన్నా ఏదైనా మా వంతు సహాయకరంగా మా సిద్దిపేట అలయన్స్ ఎప్పటికీ మీ ముందుకుంటుంది.
కొండపాక మండలంలో జప్తి నాచారంలో విద్యార్థులకు బాల దినోత్సవం సందర్భంగా నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. కొండపాక విజయ్ కుమార్ అన్న ఆధ్వర్యంలో ఇట్లాంటి విద్యార్థులకు ఇప్పుడే కాకుండా మున్ముందు కూడా విజయ్ కుమార్ అన్న సహకారంతో ఎలాంటి సహాయం అనేది మనం ఇస్తాము. కాంగ్రెస్ ప్రభుత్వంలో పాఠశాలలు కూడా చాలా అభివృద్ధి చెందుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదవడానికి కృషి చేయడానికి విజయ్ కుమార్ అన్న కూడా సహకారం చేస్తున్నాడు. కాబట్టి అందరూ ప్రభుత్వ పాఠశాలలో చదవాల్సిందిగా కోరుతున్నాను.